ధర్మం కోసం యుద్ధం చేయమని చెప్పిన అతన్ని మించిన వీరుడెవరు?
మానవ జన్మ ఎత్తినందుకు గురు మంత్రం కూడా అంతే అవసరం. గురు మంత్రం లేకపోతే అడవిలో జంతువు కంటే హీనమైన జన్మ. ఎందుకంటే మనం మానవ జన్మకు వచ్చింది మనల్ని మనం కనుక్కోవటానికి, అసలు నువ్వెవరో కనుక్కోవటానికి వచ్చావు. చిన్నప్పుడు అమ్మా నాన్న వాళ్ళు ఇదిగో మీ అయ్యా, ఇదిగో మీ తాత, మీ నాయనమ్మ, ఇది మన బర్రె, ఇది ఆవు, ఇది మన పొలం, ఇది మన దొడ్డి అన్ని చూపించాడు. ఎందుకంటే రేపు పొద్దున ఈడే పెద్ద అయిన తర్వాత నేను చెప్తే ఇంకా వీడే నాయని వాటేసుకుంటాడు వీడు, మళ్ళీ లేకపోతే నాయని కాకపోతే రెండో వాడు వచ్చి వాటేసుకొని పోతాడని భయంతో ఇవన్నీ నేర్పాము మనం వాడికి.
అది. అది.
ఇదిగో ఇది మంది, ఇది మంది, ఇది మంది, ఇది మంది అని. వాడు ఏం చేశాడు, మందే కాబట్టి దానికోసం పోరాటం మొదలుపెట్టిండు. ఇంకా దాన్ని కాపాడటం కోసం పోరాటం మొదలైంది కదా.
హ్మ్. అది.
ఈ పోరాటం ఎప్పటిదాకా, చచ్చిపోయిన దాకా పోరాడుతూనే ఉన్నాం వాటిని కాపాడుకోవటానికి.
అది. తరతరాలు.
చిన్నప్పుడే అమ్మా నాన్న అయ్యా మనం మనిషి జన్మ ఎత్తింది దేవుడిని పొందటం కోసం రా, కాకపోతే ఏదో ఇది చేస్తున్నాము, అదిగో దేవుడి గుళ్ళో పోవాలి, రోజు పొద్దున ఒక గంట సేపు సేవ చేయాలి, కొద్దిగా ఒక అరగంట సేపు పూజ చేసుకోవాలి, ధ్యానం చేసుకోవాలి, తర్వాత మన పనులు చేసుకోవాలి అని చెప్తే అప్పుడు వాడు బాగుపడటానికి అవకాశం ఉంటుంది, ఈ ధర్మాలని నిర్వర్తించడానికి అవకాశం ఉంటుంది. ఎవరు చెప్పాం? మనం ఏమైనా చెప్పామా మన పిల్లలకి? చెప్పలేం. మరి వాళ్ళు ఎట్లా నేర్చుకుంటారు? ఎప్పుడో చివరిలో వాళ్ళ మనసులో ఏంటంటే భక్తి ఇవన్నీ ఇప్పుడు కాదు, పెళ్లి చేసుకొని పిల్లల్ని కానీ బాగా సంపాదించి చివరికి అంతా అయిపోయిన తర్వాత అప్పుడు వీడి వల్ల ఏ పని లేదు, అవకాశం లేదు అన్నప్పుడు అప్పుడు బాధలు తట్టుకోలేక కృష్ణ రామ కృష్ణ రామ అని అప్పుడు అడగాలంటారు.
పెళ్లి మనకంటే
కనపడుతుందా
బా కొంచెం ఇటు జరుగు బా.
అమ్మా?
నువ్వు ఉండు, నువ్వు ఉండు. కొంచెం కొంచెం జరుగు.
కృష్ణ రామ కృష్ణ రామ అని అప్పుడు అంటే కనపడుతుంది.
కొంచెం జరుగు నువ్వు.
అప్పుడు కూడా దేవుడు భక్తి కోసం అంటున్నావా?
ఎక్కువ అత్తం కాలు ఓటుకు పడుతుంది.
బాధలు తట్టుకోలేక
కొంచెం ఇటు జరుగు.
హ్మ్.
అయినా కృష్ణ ఎడనవయ్యా తీసపోయా, నేను తట్టుకోలేకపోతున్నాను.
హ్మ్.
ఎందుకు? ఇంట్లో చెప్పిన మాట వినేవాళ్ళు ఎవరు లేరు, నీ పెత్తనం పోయింది, ఇక నిన్ను ఎండిపోయిన కట్టి కింద జమ కట్టారు, ఇంక నీ వల్ల లాభం లేదు, అందుకని ఉంటే ఉండు సత్యసావు అట్లా అంటారు ఈ మనుషులు, ఈ భార్యలు, ఈ పిల్లలు, ఈ బంధువులు, మనవాళ్ళు, మనవరాళ్ళు. వీళ్ళ కోసం మనం అబద్ధాలు ఆడాం, అవసరమైతే మోసం చేసాం, దొంగ మాటలు చెప్పాం. దేనికి? నా వాళ్ళ కోసం నేను సంపాదించాలి. ఇన్ని చేసిన తర్వాత ఏం చేస్తున్నారు చివరిలో?
నీ వల్ల లాభం ఉంటేనే నిన్ను అమ్మ నాకు బొమ్మ రమ రమ కూర్చోమని ప్రేమిస్తున్నారు. నీ వల్ల లాభం లేకపోతే ఓ కుక్కి మాంసం తీసుకుపోయి ఆ దొడ్లో దిగి సావు నాన్నే సావు అని చివరికి అలా చేస్తున్నారు.
అంతే.
ఇదే మన జీవితం.
జరిగేది అదేలయ్యా.
దీనికోసం తన్నుకోవటం, కొట్టుకోవటం, చంపుకోవటం, పొడుచుకోవటం, అవునా? పోరాటం చెప్పాంగా చిన్నప్పుడు చెప్పిందిగా అమ్మ నాన్న, ఇవన్నీ మనయ్యారా, వీటి కోసం పోరాటం ఇంక మొదలైంది. ఇంక వాడి మైండ్లో పడిపోయింది, ఇవన్నీ నాయే కాబట్టి వీటిని కాపాడుకోవాలి. అవసరమైతే ఈ ఇంకొకటి ఎవడైనా వస్తే వాడిని చంపటానికైనా వెనకాడట్లేదు.
రెడీగా.
పోరాటం. ఈ పోరాటం చచ్చిపోయింది దాకా. దీన్నే మాయ అన్నారు పెద్దవాళ్ళు. అంటే మాయ అని దేనికన్నారంటే ఇదంతా నాదేనని వాటేసుకోవటం.
అది.
కాడు రమ్మంటుంది, ఊడు బొమ్మంటుంది, అవునా?
అంతే. అంతే.
ఇంకా వదలట్లేదు చూడు మనల్ని విషయాలు, ప్రాపంచిక విషయాలు. ఇప్పుడు మనం గొప్పవాళ్ళం కాదు, తక్కువ వాళ్ళం కాదు, మధ్యలో ఉన్నాం. త్వరగా యుక్త వయసు వచ్చినప్పుడు భార్యకి, అమ్మాయికి, అబ్బాయిని ఎతికి ఎట్ట చూసి పెడుతున్నారు, ఈ తగిలితే వాళ్ళు సావు వాళ్ళు చస్తారని శుభ్రంగా ఈ వైరాగ్యం వచ్చినప్పుడు శుభ్రంగా గురువుగారి దగ్గరికి వెళ్ళి చక్కగా మంత్రోపదేశం తీసుకోవడం మంచిది. తీసుకోకపోతే ఇంకా అడవిలో బతికే జంతువు కంటే కూడా హీనమైన జన్మే మంది. నీ ఎన్ని కోట్లు ఉండని, నువ్వు పెద్ద కుల వస్త్రాలు కావచ్చు, నీ వందల కోట్ల మంది సేవకులు ఉండొచ్చు, నువ్వు రాజు కావచ్చు, కానీ గురు మంత్రం లేకపోతే నీ జన్మ వ్యర్థకం. అది గుర్తుపెట్టుకోండి.
గురుమంత్రం తీసుకుంటే నాయన కోపం కానీ
ఒక చిన్న మాట చెప్తాను వినండి. ఈ గురు మంత్రం దేనికయ్యా అంటే మనలో ఉన్నవన్నీ పోగొట్టుకోవడానికి. మామూలుగా అయితే పోగొట్టుకోలేవు నువ్వు. ఇప్పుడు మాలేసుకున్నావు అనుకో, భయంతో ఉంటావుగా. ఎట్లా, అమ్మో నేను మాలేసుకున్నాను కాబట్టి ఎవరిని ఏం అనకూడదు, తిట్టకూడదని ఆలోచన మనసు చెబుతుందిగా, అవునా?
చెబుతుంది.
ఎందుకు? ఒక గుడ్డ బొట్టు 4 మాలలు వేసుకోవడంతో ఎమ్మటే నీలో మార్పు వచ్చింది.
అది. అది.
ఎందుకంటే ఈ దేవుడికి సంబంధించింది, దేవుడికి సంబంధించిన మనం ఒంటి మీద ఉన్నప్పుడు మనం దేవుడిలాగే ఉండాలనే భావన కలిగిందిగా.
కలిగింది.
అట్లాగే గురు మంత్రం కూడా తీసుకుంటే ఇవన్నీ పోవటానికి, ఇంకా పోయిన తర్వాత నీకెందుకు ఇంక ఈ గురు మంత్రం అవసరం లేదు, పోలేదు కాబట్టి.
అలాగే.
ఎందుకంటే ఒక్కటే గుర్తుపెట్టుకోండి అమ్మా, గురు మంత్రం లేకపోతే మళ్ళీ జన్మ లేదు నీకు.
నాకొద్దయ్యా పునర్జన్మ, నాకు అసలు వద్దు.
వద్దు నాయన.
వద్దా? నీ ఇష్టమేనా?
నా ఇష్టం కాదు అదే, ఇంక నాకు పునర్జన్మ
వద్దంటే మరి ఏం చేయాలి? గురువు గారి దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళలేదుగా నువ్వు.
అదే.
వద్దని వెళ్ళాలనా?
నువ్వు మానవ జన్మకు రాకుండా ఉండాలంటే గురువు గారి దగ్గరికి చేరాలి
హ్మ్. రావాలన్నా చేరాలా, వద్దన్నా చేరాలా.
అంతే. ఎందుకంటే రాకుండా ఉన్నావు అనుకో, నువ్వు ఏదో ఒక్కొక్క నాకొక్కో పల్లికో పిందికో దేనికో దానికి పుడతావు, గందరగోళమైన జీవితం.
అది ఏ ఒక్కటని కాదు నాయన, అసలు జన్మ అనేదే నాకు వద్దు మళ్ళీ.
మనం కళ్ళ ముందు చూస్తున్నాం కాబట్టి వద్దు అంటే నువ్వు మోక్షానికి వెళ్ళాలి.
అది మోక్షం. మరి
అదే అదే.
వెళ్తేనే నీకు జన్మ.
వెళ్ళాలన్నా కానీ గురువు కావాలిగా.
అది
మరి గురువు దగ్గరికి వెళ్ళలేదు, ఇంక నువ్వు అసలు ఏ స్థితిలో ఉన్నావు? చాలామంది భలే విచిత్రంగా చెప్తారు. మొన్న ఒక అమ్మగారిని అడిగితే, అమ్మ నాకు ఇంక అసలు ఇంకొద్దు, ఏ జన్మ వద్దు అంటే ఏమి ఇష్టమే
నేనే లే, నేను అంటిందే.
శివుడు కూడా ఇయ్యలేడత్త.
అంటే, శివుడు కూడా కళ్ళు మూసుకొని తపస్సు చేస్తున్నారు.
మనం చేసే కర్మను బట్టి ఆయన ఇచ్చేది.
మనం ఇంకా ఏనే ఉన్నాం, ఏది ఈ రూపాల దగ్గరే ఉన్నాం. ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు అని కదా.
హ్మ్. హ్మ్.
దానికి పెద్దవాడు ఎవరని చెప్పారు?
హ్మ్.
మన రోజు ఆశ్రమాల్లో పోతుంటే మాట్లాడుకున్నాను, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో
హ్మ్.
మహేశ్వర పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ. పరబ్రహ్మ అని చెప్పిండా లేదా? సాక్షాత్ పరబ్రహ్మ, సాక్ష్యంగా ఉన్నాడు పరబ్రహ్మ.
ఆ!
వీళ్ళంటే మించినోడు ఒకడు.
ఆ!
అసలు వాడి గురించి ఆలోచించట్లే.
హ్మ్.
వాడి గురించి ఆలోచిస్తే నువ్వు మోక్షం, ఇంక మళ్ళీ పుట్టాల్సిన పని లేదు.
హ్మ్.
పోయి
మహర్షులు ఈ పూజలు గీజలు చేయకుండా కళ్ళు మూసుకొని ఎందుకు తపస్సులు చేస్తున్నారు?
హ్మ్.
మళ్ళీ రాకుండా ఉండాలని, మళ్ళీ రాకుండా ఉండాలని సంవత్సరాల తరబడి తపస్సులు చేస్తున్నారు, వందల సంవత్సరాల నుంచి.
ఆహా! ఆ! హ్మ్.
మరి మనమేమో ఓ పోగేస్తున్నాం,
హ్మ్.
ఇళ్లలో డబ్బులు, ఆస్తులు, గీస్తులు, చివరికి అమ్మా
హ్మ్.
అలా రూపం వేసుకున్నారు కదా మీరు. అసలు ఎప్పుడు కూడా
ఎప్పుడో చిన్నప్పుడు
హ్మ్.
దైవానికి సంబంధించినటువంటి గుర్తులు మన ఒంటి మీద ఉండకూడదు.
ఉండకూడదా?
మనం సంసారాలు చేస్తున్నాం ఏమా,
ఆ!
నాకు అసలు తెలియలేదు ఆయన, అప్పుడు ఎప్పుడో చిన్నప్పుడు వేయించుకున్నాను.
సర్లే తెలియదులే, ఏదో వేయించుకున్నావులే విషయం చెప్తున్నా నేను కదా.
హ్మ్. అదేలే. అదేలే. హ్మ్.
మనం రకరకాల స్వభావాలతో ఉంటాం, మద్య మాంసాలు స్వీకరిస్తుంటాం.
హ్మ్. హ్మ్.
అదే అదే వచ్చింది.
మరి ఇటువంటి ధరించినప్పుడు ఎంత నిష్టగా ఉండాలి?
హ్మ్.
ఇప్పుడు కాదు అయ్యా, నాకు అసలు తెలియదు అప్పుడు.
సర్లే బంగారు తల్లి, ఏదో నువ్వంటే నువ్వని కాదు, దేశం మీద సంగతి చెబుతున్నా నేను.
దేశం మీద సంగతులు ఆయన అనేది.
అనేది ఏంటంటే
నువ్వు ఒక్కదానివే కాదులే. తెలియనప్పుడు ఏం చేస్తావు అంత ఆయన చూసుకోవాల్సింది మరి.
గుర్తులు కాదు మనకు కావాల్సింది, ఆ గుర్తులకి ఆధారమైన వాడు ఎవడు వాడిని కనుక్కోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడిని
అసలు అప్పుడు అంత భక్తి కూడా నాకు అసలు తెలియలే, ఏందో లింగాకారం అంతే,
ఆయన మీద ఉన్నది ఇంక అట్టేపించుకుంది.
అయిపోయింది, ఇంకా దాని గురించి వద్దులే. ఇంకా
అది.
అంతేగాని
అది.
నేను అనేది వేయించుకున్నావుగా, ఇప్పుడు ఆ శివుడు బొమ్మ వేయించుకున్నావుగా, ఆ
అదే.
హ్మ్.
శివుడిలాగా నువ్వు తయారుగా.
హ్మ్.
శివుడిలాగా నువ్వు తయారు కావతే ఉపయోగం.
నిజమేలే.
నిజంగా అబద్ధం కాదు, గుర్తుపెట్టుకోండి.
నిజమేలే. గురుబలం మరి నాకు అట్ట.
అది ఒకటే గుర్తుపెట్టుకోండి, బ్రహ్మంగారే చెప్పాడు, ఆలు మాయ, పిల్లలు మాయ, అన్నదమ్ములు మాయ, భార్య పిల్లలు మాయ, ఆస్తులు మాయ అని. మనం పాటలు వింటున్నాం కానీ ఎప్పుడైనా ఆలోచిస్తున్నామా వీటి గురించి? ఆలోచించట్లే. ఆలోచించడానికి ప్రయత్నం చేయండి చాలు, మీరు బాగుపడ్డట్టే. బ్రహ్మంగారు చెప్పిన ఈ పాటలు ఉండయిగా, ఆ పాటలు రోజు అసలు వీటిలో అర్థం ఏంటి, ఈయన ఎందుకు చెబుతున్నాడు, ఇవన్నీ మాయేనని ఎందుకు చెబుతుండు, మరి మాయ అయితే మరి వీళ్ళందరినీ మనం ఎందుకు పట్టుకున్నాం అని కనుక మీరు ఒక్కసారి ఆలోచించగలిగితే మీరు బాగుపడ్డట్టే. కానీ మనం ఆలోచించట్లే. ఆ పాట నేర్చుకొని మళ్ళీ ఇంకొకటికి వినిపిస్తున్నాం, అదేగా జరిగేది. మైకులో వచ్చిన పాట నేర్చుకొని మళ్ళీ అది ఇంకొకటి ముందు పాడుతున్నాం, వాడు నేర్చుకొని ఇంకొకటి ముందు పాడుతున్నాడు. కానీ దాని అర్థం ఎవరన్నా తీసుకుంటున్నావా? తీసుకోవట్లేదు, ఆచరించట్లేదు. ఇంకా లింగం మనం ఏమి తెలుసుకోనప్పుడు అదిగో ఆ గుండ్రా ఎట్లాంటిది, ఇంకా అది కూడా మనం కూడా అంతే. అది వాడి ఎదురు కనపడుతుంది రాయి, ఇంకా అదెంతో మనం కూడా అంతే. అందుకని శుభ్రంగా త్వరపడి హాయిగా మంచి గురువు గారిని దగ్గరికి చేరి శుభ్రంగా తొందరగా తాళి కట్టించుకొని చేయండి ధ్యానం, భక్తి, పూజలు, అది సంగతి.
మాత్రం.
అమ్మా
వీళ్ళు ముగ్గురు చేసేటట్టు ఉంటారు స్వామి.
ఏ నువ్వు కూడా చెయ్యి, ఇబ్బంది లేదు. గుడి దగ్గరికి వెళ్ళి మంత్రోపదేశం
నన్ను కూడా ఆయన చేర్చుకుని చేస్తా, చేయకుండా ఉంటున్నా.
తీసుకొని నిత్యం రోజు జపం చేసుకుంటూ కూర్చో. కూర్చుంటే కొన్ని రోజుల కన్నా మనలో కొద్దిగా వికారాలన్నీ తగ్గుముఖం,
పోమ్మా. పోదాం.
మళ్ళీ మనం ఈ తడ కలిసే లోపు మేము గురు మంత్రం తీసుకున్నాం స్వామి అని చెప్పాల. మీరు ఈరోజు ఒక సాధువుని కలిసినందుకు గుర్తు పెట్టుకోండి. ఇంకా మనకి అనేక రకాలుగా ప్రయాణాలు చేస్తుంటాం.
హ్మ్.
అష్టదిక్పాలకులు అంటే అగ్ని, వాయువు, నైరుతి, ఈశాన్యం, ఇవన్నీ దేవతల అధి దేవతలు ఉంటాయి.
హ్మ్.
8 మంది దేవతలు. ఆ దేవతలు ఎప్పుడు మనకి అనుకూలంగా అనుగ్రహ భాషను ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దోషాలు ఏమైనా ఉన్నా కూడా పోతాయి. ఇంకా సిద్ధాంతి పరంగా మనకైనా కొన్ని దోషాలు ఉంటే దోషాల పరంగా కూడా వేసుకుంటారు.
హుహు.
మొన్న గురువు గారు చెప్పినారు అష్టమంత్రం.
ఒకటి అది.
పోదాం.